Praise Lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఈరోజు దేవుని వాక్యం చూసుకుందాం. యోహాను సువార్త ఐదో అధ్యాయం ఇరవై నాలుగో వచనంలో స్వయాన యేసయ్య ఏం చెప్తున్నారో చూద్దాం. నా మాట విని నన్ను పంపిన వాని యందు, అంటే తండ్రి యందు విశ్వసించువాడు నిత్య జీవం కలవాడు. సో ఈ ఆత్మ నిత్యంగా ఒక ఎటర్నల్ లైఫ్ అనేది ఉంటుంది. అది ఎటర్నల్ హెల్లా ఎటర్నల్ హెవెన్ అనేది మనం తీసుకునే డెసిషన్ బట్టి, మనం నమ్మే విశ్వాసాన్ని బట్టి ఉంటుంది. సో ఇక్కడ ఏం చెప్తున్నాడు యేసయ్య? నా మాట విన్న ప్రతివాడు. సో చూద్దాం ఒకసారి. నా మాట విని నన్ను పంపిన వాని యందు. ఇక్కడ విన్న వాళ్ళు ప్రతి ఒక్కరు అన్నారు, అంతేగాని విన్న క్రిస్టియన్, అసలు యేసయ్య ఎప్పుడు క్రిస్టియన్ గురించి చెప్పలేదు. యేసయ్య నమ్మిన వాళ్ళు, ఈ విశ్వసించిన వాళ్ళకి అని చెప్తారు. ఇప్పుడు యేసయ్య ప్రకటించేటప్పుడు ఆయన రాజ్యంలో మనం ఎప్పుడు యుగ యుగాలు ఉండాలని ఆయన కోరుకుంటాడు. ఆయన రాజ్య స్థాపకుడు. ఇది మన మనసులో ఎప్పుడు ఉండాలండి. నా మాట విని నన్ను పంపిన వాని యందు, అంటే తండ్రి యందు విశ్వసించువాడు నిత్య జీవం నిత్య జీవము కలవాడు. తర్వాత వాడు తీర్పులోనికి రాక, అంటే ప్రతి ఒక్క కార్యానికి తీర్పు దినం అనేది ఉంది అనేది మనం మరొకసారి గుర్తు చేసుకోవాలి. తీర్పు దినంలోకి రాకుండా మరణంలో నుండి జీవంలోనికి దాటు దాటి ఉన్నాడని, అంటే మరణం అంటే నరకం. సో మనం చనిపోయిన తర్వాత నిత్య మర నిత్య మరణంలోకి, ఎటర్నల్ హెల్లోనికి వెళ్లకుండా ఉండాలంటే, నిత్య జీవంలోకి దాటాలంటే మనము తండ్రి యందు విశ్వసించి, మనము తండ్రి యందు విశ్వసిస్తే మనము ఎటర్నల్ లైఫ్లో అంటే నిత్య జీవంలోకి ప్రవేశిస్తాము. దాటి ఉన్నాడని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను, అంటే very truly I tell you, assure you అని ఉంటుంది ఇంగ్లీష్లో. సో దేవుడు మనకు ఒక మంచి అష్యూరెన్స్ ఏమిస్తున్నాడు? ఆయన మాటలు విని ఎలా వినాలి? ఆయన మాటలు వింటే ఇప్పుడు యేసయ్య ఇప్పుడు ఫిజికల్గా మనకి రోజు మాట్లాడతాడా వచ్చి, ఇది మన ఫ్రెండ్ లాగా లేదా మన ఫాదర్ లాగా? అలా కాదు. ద్వారా మాట్లాడచ్చు, వాళ్ళ ద్వారా మాట్లాడచ్చు. కానీ మనకు ఒక హ్యాబిట్ అనేది ఉండాలి. దేవుని వాక్యం అంటే యోహాను ఒకటో అధ్యాయంలో ఒకటో వచనంలో ఏముంది? ఆది యందు వాక్యం ఉండు, వాక్యం దేవుని యొద్ద ఉండెను, ఆ వాక్యం దేవుడై ఉండెను, ఆ వాక్యం కృపాసత్య సంపూర్ణిగా మన మధ్య నివసించును ఉంటుంది. సో వాక్యానికి ప్రయారిటీ మనము ఎంత ఇచ్చాడని మనకు అర్థమైతే మనము ఆ వాక్యం రోజు చదువుతాం. ఆ వాక్యం చదివినప్పుడు, ఆ పంపిన వారిని విశ్వసించినప్పుడు మనము తీర్పులోనికి రాము. మనం తీర్పులోనికి రాకుండా ఉండాలంటే ఆయన ఆయన తండ్రి యందు విశ్వసించాలి, ఆయన మాట వినాలి. రోజు వాక్యం చదువుకుంటా ముందుకు వెళ్తూ ఉంటే ఆయన తీర్పులోనికి రాకుండా నిత్య నరకం నుంచి నిత్య జీవంలోకి మనం ప్రవేశిస్తాం. ఈ వాక్యం ద్వారా దేవుడు మనతో మాట్లాడని నమ్ముచున్నాను. Praise Lord. See you next time.